జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిస్తే మరింత అభివృద్ధి చెందుతుందని జనసేన నాయకులు డాక్టర్ Pilla Sridhar అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రం నుంచి మరిన్ని నిధులు తీసుకొచ్చి ఏపీని అభివృద్ధి చేస్తాయని తెలిపారు. ఆయన నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ రూపకల్పన చేపడతారంటున్న జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్తో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
Pawan Kalyan Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన బరిలో నిలబడబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో నిన్న మంగళగిరి సాక్షిగా ఆయన పిఠాపురం నియోజకవర్గంలో శ్రీపాద వల్లభ సాక్షిగా అయితే నేను పిఠాపురం నియోజకవర్గంలో బరిలో నిలబడతానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఆయన బరిలో నిలబడితే ప్రజలు ఏ రకంగా ఆయన్ని ఆహ్వానిస్తారు, ఏ రకంగా ఓట్లు వేస్తారనే దిశగా అయితే ప్రస్తుతం మన వద్ద జనసేన నాయకులు డాక్టర్ Pilla Sridhar ఉన్నారు. వారిని అడిగి మరింత సమయం తీసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇక్కడ బరిలో నిలుస్తున్నారు. అయితే ఆయన బరిలో ఉంటే ఇక్కడున్న స్థానిక ప్రజానికం కానీ, ఆయన అభిమానులు కానీ, జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, అదే వీరంతా ఆయన బరిలో ఉంటే ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉంది, ఆయన ప్రజలు ఏ రకంగా పట్టం కట్టబోతారు?
ఒకటి, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని నిన్న చెప్పడం కేవలం జన సైనికులు వీర మహిళల్లోనే కాదండి, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరిలో కూడా చాలా ఆనందాన్ని కలగజేసింది. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఆయన వచ్చినప్పుడు ఆ దత్తుని అనుగ్రహం ఉంటే నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని చెప్పడం, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక పార్టీ అధ్యక్షులు, కాబోయే ముఖ్యమంత్రి అభ్యర్థి, ఇటువంటి వ్యక్తి మా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే అభివృద్ధి చాలా బాగుంటుందని చెప్పి ఆశించిన సందర్భం అక్కడ జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆయన ఇక్కడ పోటీ చేయడం అవ్వలేదు ఆ సందర్భంలో. అయితే గత ఐదు సంవత్సరాలుగా కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తారని చెప్పేసి వారందరూ కూడా బలంగా కోరుకోవడం జరిగింది. నేను రెండు సంవత్సరాలుగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు తో పాటు ఆయన ఆశయాలు నచ్చి ఆయన కోసం పార్టీలో జాయిన్ అయ్యి డాక్టర్గా నా వృత్తిని కొనసాగించుకుంటూ పార్టీని బలోపేతానికి నా వంతు రాముడికి వరద సాయంలా నేను చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. జన సైనికులు అందరితో కలిసి కూడా మేమందరూ కలిసి పాదయాత్రగా దాదాపు వేల సంఖ్యలో జన సైనికులతో పాదయాత్రగా అన్నవరం కూడా వెళ్ళి సత్యదేవుని ఎదుట పవన్ కళ్యాణ్ గారు రావాలి, పిఠాపురం మారాలి అనే నినాదంతో మేము బలంగా తీసుకెళ్ళి ఆ సత్యదేవుని చెంత పెట్టడం జరిగింది. అదేవిధంగా వేల మంది జన సైనికులతో కలిసి తొలి తిరుపతి కోరికలు తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా మా యొక్క విన్నపం పెట్టడం జరిగింది. ఆ ఏ పూజా కార్యక్రమం వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం రావాలనే దాంతోనే మేము అనేక పూజలు కూడా చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా గమనిస్తే ఒక పది రోజుల ముందు అనౌన్స్మెంట్ వచ్చి వారం రోజుల ముందు కూడా మేము శ్రీపాద శ్రీవల్లభుని సంస్థానంలో కూడా మేము ప్రత్యేక పూజలు చేస్తాం, పవన్ కళ్యాణ్ గారు రావాలి పిఠాపురం నుంచి పోటీ చేయాలని. సో ఆ దత్తుని అనుగ్రహం, అదేవిధంగా శ్రీపాద శ్రీవల్లభుని అనుగ్రహం, వీళ్ళంతా కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి పోటీ చేసే ఆ ప్రకటన నేను వెలువడడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు జన సైనికులు వీరమహిళతో నేను చాలామందితో కూడా మాట్లాడడం, అందరూ హ్యాపీ అంటే చాలా సంతోషంగా ఉన్నాం మేము అందరం. అదేవిధంగా ఈ రోజు నుంచి మేము రెట్టింపు ఉత్సాహంతో పనిచేసుకుంటాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం అనేది ఒకటి ప్రాధాన్యత కాదు ఇక్కడ, ఆయన్ని లక్ష ఓట్ల పైన మెజార్టీతో గెలిపించుకోవడానికి మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్ చూసాం సార్, ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మీరు డాక్టర్ వృత్తి చేస్తూ అంటే జనసేన యొక్క ఆశయాలు నచ్చి వారితో నడవడం జరిగింది. అయితే ఇవన్నీ చూసుకుంటే అంటే పవన్ కళ్యాణ్ వస్తే పాలన మారుద్ది, ఇక్కడ ఏవైతే పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది అనే దిశగా మీరు అన్నవరం వెళ్ళారు, అలాగే ఇక్కడ ఏవైతే పిఠాపురంలో శ్రీపాదవల్లభ గుడికి వెళ్ళారు, అలాగే వెంకటేశ్వర గుడికి కూడా వెళ్ళారు దేవుడికి. అయితే ఇవన్నీ చూసాం. అయితే ప్రధానంగా మీరు పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడితే ఖచ్చితంగా ఏమైనా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ కాకినాడ జిల్లా కూడా అభివృద్ధి చెందే దిశగా ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా అండి. ఒకటి పవన్ కళ్యాణ్ గారు వస్తే రాష్ట్రమే అభివృద్ధి చెందుతున్న దిశలో ఆయన చేసిన పనులు ఉన్నాయి. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం ఖచ్చితంగా ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి అయితే ఖచ్చితంగా ముందుగా వెళ్తుంటుందండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైనా ఒక పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఒక సువాసన కాబట్టి ఖచ్చితంగా ఆ సువాసన మా నియోజకవర్గానికి పరిమితం అవ్వకుండా మొత్తం ఈ కాకినాడ పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాలకు కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్ళడానికి ఇదవుతుంది. మీరు గమనిస్తే ఈరోజు ఒక తొలిమెట్టు కింద ఆయన ఎలా ప్రకటించారో లేదో, మోడీ గారు ఐదు వందల కోట్ల ప్యాకేజీని కూడా పిఠాపురం నియోజకవర్గం సాగరమాల డెవలప్మెంట్, అదేవిధంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఉపయోగపడే విధంగా నిధులు ఇస్తానని చెప్పేసి ఆయన ఇవ్వడం కూడా ఇది ఒక సంతోషకరం. ఎందుకంటే కేవలం ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్నందుకే ఇంత నిధులు వచ్చాయంటే రేపు ఆయన పిఠాపురం నుంచి గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ స్థాయిలో ఉంటుందో కూడా మనం అందరూ కూడా ఆలోచించవచ్చండి.
ఓవరాల్గా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలో నిలిస్తే ఆయన ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీతో గెలుపొందుతారు. అయితే ఆయన అధికారంలో లేక లేనప్పుడే ఆయన ఏవైతే రైతుకి సంబంధించి అంటే వారు ఎవరైతే మృతి చెందారో వారికి కూడా వారు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకుంటే మరోపక్క చూసుకుంటే అంటే ఎవరికైతే అంటే జ జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారో ఎవరైతే మృతి చెందారో వారికి కూడా జనసేన నుంచి వారికి కూడా ఐదు లక్షల రూపాయలు చెక్లు అందజేయడం జరిగింది. అదే అధికారంలోకి వస్తే ఎంతో అభివృద్ధి చెంది ప్రజలకి మమేకమయ్యి అంటే ఎంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో అభివృద్ధి దిశగా వెళ్తుందని చెప్పి ఒక పక్క డాక్టర్ Pilla Sridhar చెప్పే పరిస్థితి. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Pithapuram నియోజకవర్గం నుంచి.